పంటల బీమా లేదేం ధీమా, గత వానాకాలమే అమలు చేస్తామన్న ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీకి ఏదైనా అతిగతి లేదు. ఈ సీజన్లోనూ కష్టమే అంటున్న వ్యవసాయ శాఖ. పైసలు లేకనే పథకం పక్కకు, పంటలు ఎండిపోతున్నా నష్టపోతున్న రైతాంగం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. మీరు ఒకసారి ఆలోచించండి, పంట వేసిన తర్వాత నీరు రాకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయి. రైతు రుణమాఫీ కాలే, రైతుకు సంబంధించిన భరోసా అందలే, రైతుకు సంబంధించి కనీసం ఇప్పటి వరకు నాలుగు వందల పైచీలకు కూడా ఏంది అంటే మట్టి పూలు రాలిపోయినా కూడా వాళ్ళ కనీసం భరోసా కల్పించిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంట బీమా దీ లేదేం ధీమా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో కనీసం భరోసా కల్పించే కార్యక్రమం లేదండి. ఇది చాలా బాధాకరమైన విషయం అని కూడా రైతులు ఆర్తనాదాలు చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో పంటల బీమా పథకం అమలయ్యే పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. గత వానాకాలం నుంచే అమలు చేస్తామంటూ ప్రకటించిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఆచరణలో పెట్టలేదు. ఈ సీజన్లో కూడా పంటల బీమా కష్టమేనని చర్చ వ్యవసాయ శాఖలో జోరుగా సాగుతున్నది. ఎప్పుడు అమలు చేస్తారనే విషయం కూడా స్పష్టత లేకపోవడం, కనీసం పంట ప్రకృతి వల్ల నష్టపోయినా కూడా పంట బీమా అందించరండి. ఒక్కసారి ఇది ఎంత బాధాకరమైన విషయమో ఆలోచించాలి. ఇక మాజీ సర్పంచ్ ఆత్మయత్నం, బిల్లులు రాక అప్పుల బాధతో మనస్తాపం, పురుగుల మందు తాగిన దళిత ప్రజాప్రతినిధి దవాఖానలో చికిత్స, వికారాబాద్లో ఘటన ప్రా ప్రాణగండంగా సర్కార్ వైఖరి, సర్పంచుల సంఘం ఆందోళన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను చాలా సందర్భాలలో చెప్పినా ఈ రాష్ట్రంలో ఉన్న సర్పంచులకు సంబంధించి బిల్లులను ఖచ్చితంగా చెల్లించాలి. ఎందుకంటే వాళ్ళ భార్య పిల్లల మీద ఉన్న పుస్తల తాడు కానీ పిల్లల మీద ఉన్న పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు అనేక రకాలుగా బంగారాలను కుదవబెట్టి అమ్ముకొని భూములను తాకట్టు పెట్టి మిత్తిలు తెచ్చి పూర్తి స్థాయిలో గ్రామాన్ని అభివృద్ధి చేసి దేశానికి, భారతదేశానికి మొదటి పౌరురాలు పౌరుడు రాష్ట్రపతి ఎట్లనో అదేవిధంగా గ్రామానికి సంబంధించిన సర్పంచి మొదటి పౌరుడు కాబట్టి వాళ్ళకి సంబంధించిన బిల్లులను ఖచ్చితంగా కూడా ఏంది విడుదల చేయాలి. ఇది yrtv తరఫున నేను డిమాండ్ చేస్తున్నా ఈరోజు. ఎందుకు అంటే ఖచ్చితంగా కూడా సర్పంచుల పక్షాన yrtv పోరాటం చేస్తుంది. వాళ్లకు బిల్లులను ఖచ్చితంగా కూడా ఇవ్వాల్సిందే, బిల్లులను రిలీజ్ చేయాల్సిందే. లేకపోతే ఖచ్చితంగా కూడా ప్రభుత్వం మీద ఒక యుద్ధమే తలపెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తా. సర్పంచులకు చెల్లించాల్సిన బిల్లులను వెంటనే రిలీజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది రైతులు కూడా ఆర్తనాదాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి, చాలా మంది రైతులు కూడా పూర్తి స్థాయిలో కూడా అరణ్య రోదన పడుతున్న పరిస్థితి కూడా కనబడుతున్నది. సో పూర్తి స్థాయిలో కూడా యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించండి. రైతుల పక్షాన ఎలాగైతే పోరాటం చేస్తున్నామో సర్పంచుల బిల్లులు కూడా